Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అలనాటి నటీమణి సూర్యకాంతమ్మ గారి గురించి తెలుసుకుందామండి. సూర్యకాంతమ్మ గారు అక్టోబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో జన్మించారు. డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించారు. ప్రముఖ సినీ నటి. తెలుగు సినిమాల్లో గయ్యాళి పాత్రల్లో తన సహజ నటనతో ప్రాచుర్యం పొందారు. వెంకట కృష్ణరాయపురంలో జన్మించారు. మరణం చెన్నైలో మరణించారు. సహజ నట కళా శిరోమణి, హాస్య నట శిరోమణి, బహుముఖ నటనా ప్రవీణ, రంగస్థల శిరోమణి బిరుదులు. నటుడు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఒకసారి టెలివిజన్ ఇంటర్వ్యూలో తాను హాస్యానికి సూర్యకాంతంతో స్వయంగా ఇలా అన్నానని చెప్పారు. నువ్వు తెలుగు భాషకు చేసిన అన్యాయం ఒకటుంది. సూర్యకాంతం అనే చక్కని పేరు ఇంకెవరూ పెట్టుకోకుండా చేశావు అని అన్నారు. సూర్యకాంతమ్మ గారు తూర్పుగోదావరి జిల్లా కాకినాడ దగ్గరున్న వెంకటకృష్ణ రాయపురంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో అక్టోబర్ ఇరవై ఎనిమిదిన తన తల్లిదండ్రులకు పద్నాలుగవ సంతానంగా జన్మించారు. ఆరేళ్ల చిన్న వయసులోనే పాడటం, నాట్యమాడటం నేర్చుకున్నారు. పెరుగు పెరిగే వయసులో హిందీ సినిమా పోస్టర్లు బాగా ఆకర్షించాయి. సినిమాలో నటించాలనే కోరిక ఆపుకోలేక చేరు చెన్నైకి చేరుకున్నారు. మొదట జెమినీ స్టూడియో నిర్మించిన చంద్రలేఖ సినిమాలో డాన్సర్గా అవకాశం వచ్చింది. అప్పట్లో నెలకు అరవై ఐదు రూపాయల జీతం ఇవ్వబోతే నిర్మాతతో తన అసంతృప్తిని తెలియపరిచిన మీదట డెబ్బై ఐదు రూపాయలు చేశారు. తరువాత ధర్మాంగద, అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రిలీజ్ అయింది. ఆమెది దాంట్లో మూగ వేషం. ధర్మాంగద టైంలో చిన్న చితకా వేష వేషాలు వేసిన తర్వాత లీలాకుమారి గారి సహాయంతో మొదటిసారిగా నారద నారది సినిమాలో సహాయ నటిగా అవకాశం వచ్చింది. చిన్న చిన్న పాత్రలు నచ్చక జెమినీ స్టూడియో నుంచి బయటకు వచ్చేశారు. మనసులో బొంబాయికి వెళదామని ఉన్నా అందుకు ఆర్థిక స్తోమత సరిపోక ఆ ఆలోచన విరమించుకున్నారు. ఆ పరిస్థితిలో సహాయ నటిగా గృహప్రవేశం సినిమాలో మంచి అవకాశం వచ్చింది. తర్వాత తన తన కళ అయిన హీరోయిన్ వేషం సౌదామిని చిత్రం ద్వారా వచ్చింది. కానీ ఆ సమయంలో కారు ప్రమాదం జరిగి ముఖానికి గాయమవటంతో ఆ అవకాశం తప్పిపోయింది. బాగైన తర్వాత సంసారం చిత్రంలో మొట్టమొదటిసారిగా గయ్యాళి అత్త పాత్ర వచ్చింది. తర్వాత తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఆంధ్ర సినీ అభిమానుల గుండెల్లో నిలిచిపోయేలా జీవితాంతం అవే గయ్యాళి పాత్రల్లో నటించారు. అసలు సంసారం చిత్రం తర్వాత బొంబాయికి చెందిన ఒక నిర్మాత ద్వారా హీరోయిన్గా అవకాశం వచ్చింది. కానీ తనకు అవకాశం రాకముందే ఇంకో హీరోయిన్ని తీసేశారని తెలియటంతో ఒకరి బాధను నా సంతోషంగా తీసుకోలేను అని ఆ సినిమాను నిరాకరించారు. కోడరికం సినిమా ఆమెకు ఎంతో పేరు తీసుకొచ్చింది. బి నాగిరెడ్డి, చక్రపాణిలు ఆమె లేకుండా సినిమాలు తీసేవారు కాదు. ఆ రోజుల్లోనే అనేక సాంఘిక చిత్రాల్లో రేలంగి సూర్యకాంతం, రమణారెడ్డి సూర్యకాంతం, ఎస్వి రంగారావు గారు సూర్యకాంతం జంటలు వాళ్ళ దృశ్యాలు గుర్తు తెచ్చుకుని ఇవాళ కూడా హాయిగా నవ్వుకోవటం కద్దు. కొత్త సినిమా వస్తుంటే అందులో సూర్యకాంతం ఉందా లేదా అని ప్రేక్షకులు, తారాగణంలో సూర్యకాంతం ఉన్నట్లే కదా అని సినీ డి సినిమా డిస్ట్రిబ్యూటర్లు ఎదురు చూసేవారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో వచ్చిన చక్రపాణి, దొంగరాముడు, చిరంజీవులు, తోడికోడళ్ళు, అత్తా ఒకింటి కోడలే, ఇల్లరికం, భార్యాభర్తలు, గుండమ్మ కథ, కులగోత్రాలు, దాగుడు మూతలు, అత్తగారు కొత్త కోడలు, ముహూర్త బలం లాంటి మరుపురాని ఎన్నో సినిమాల్లో నటించారు. సూర్యకాంతాన్ని హాస్య నటీమణిగా ముద్ర వేయటానికి లేదు. ఆమె ప్రత్యేకంగా హాస్యం చేయకపోయినా ఆమె సంభాషణ చెప్పే తీరు నవ్వు తెప్పిస్తుంది. చేసే చేష్టలు కోపం తెప్పిస్తాయి. అలా అని ఆమె దుష్టపాత్రధారిణి అని కూడా చెప్పలేము. సహాయ నటి అనే అనాలి. గయ్యాళి అత్తకు మారు పేరు సూర్యకాంతం అనిపించుకున్నారు. ఓరచూపులు చూస్తూ ఎడంచేయి విసురుతూ కుడిచేయి నడుము మీద నిలబెట్టి ఆమె చెప్పే సంభాషణా చాతుర్యం అంతలోనే వెక్కిరిస్తూ అంతలోనే కల్లిబొల్లి కబుర్లతో ఏడుపులు ఏడుస్తూ ఆమె ధరించిన అత్త పాత్రలో సజీవ శిల్పాలు. వ్యక్తిగా సూర్యకాంతం గారు కళ్య గయ్యాళి కానే కాదు, మామూలు మనిషే. ఏ సమా సమావేశాలకో సినిమా ఉత్సవాలకో ఆమె వెళ్ళినప్పుడు ఆటోగ్రాఫ్ల కోసం వెళ్ళే స్త్రీలు సూర్యకాంతం దగ్గరికి వెళ్ళటానికి భయపడేవారు. అయితే ఆమె నికార్సైన మనిషి, ఖచ్చితమైన మనిషి, సహృదయం గల మనిషి, సహాయపడే మనిషి. ఆమె శుభ్రంగా కడుపు నిండా తినేది, పది మందికి పెట్టేది. షూటింగ్కి వచ్చినప్పుడల్లా తనతో ఏవో తినుబండరాలు తీసుకురావటం, అందరికీ పెట్టడం అలవాటు. ఇలాంటి అలవాటు సావిత్రి గారికి, కృష్ణకుమారి గారికి, జానకి గారికి వంటి నటీమణులకు కూడా ఉండేది. విశేష దినాలకు, పండుగ పబ్బాలు వస్తే ఇంకా సరే సరి. షూటింగుల్లో జోకులు చెప్పడం సూర్యకాంతం సరదాల్లో ఒకటి. ఒక షూటింగ్లో బయట కేకలు వినిపిస్తున్నాయని సైలెన్స్ అవుట్ సైడ్ అని ప్రొడక్షన్ మేనేజర్ గట్టిగా అరిచాడు. ఫ్లోర్లో ఉన్న సూర్యకాంతం ఓ అని అంతకన్నా గట్టిగా అరిచింది. ఏమిటమ్మా అని అడిగితే సైలెంట్ అవుట్ సైడ్ అని కదా అన్నారు అందామె నవ్విస్తూ. అలాంటి అల్లరి ఉండేది ఆమెలో. ఓ సినిమాలో నాగయ్యను నానా మాటలని నోటికొచ్చినట్లు తిట్టు తిట్టాలి. షార్ట్ అయిపోయి అయిపోయాక ఆయన కాళ్ళ మీద పడి అపరాధం క్షమించండి అని అని వేడుకున్నారు. పాత్ర తిట్టిందమ్మా, నువ్వెందుకు బాధపడతావు లే అని నాగయ్య గారు లేవనెత్తితే కళ్ళు తుడుచుకున్న భక్తి సెంటిమెంటు ఆమెవి. దబాయింపు ఖచ్చితత్వం ఉన్న మనిషే అయినా మనసు మాత్రం వెన్న సున్నితం. అవసరమైన అవసరమైన వాళ్ళకి ఆర్థిక సహాయం చేసేదిగాను, అనవసరం అనిపిస్తే మాత్రం పూచిక పుల్ల కూడా విదిలించేది కాదు. మొహమాట పడకుండా తనకు రావాల్సిన పారితోషికాన్ని అడగవలసిన నిర్మాతలను గట్టిగా అడిగేది. ఆమె అందరినీ నమ్మేది కాదు. తన కారు రిపేరుకొస్తే ఎంత రిపేర్ అయినా మెకానిక్ ఇంటికొచ్చి తన కళ్ళ ముందే చేయవలసిందే, ఎంత ఎక్స్ట్రా మనీ అయినా తీసుకొని గాని. చివరి దశలో వేషాలు తగ్గిపోయినా చివరిదాకా నటిస్తూ ఉండాలనే కోరుకునేవారు. తన ఆరోగ్యం బాగోలేకపోయినా నటిస్తాను అని ధైర్యంగా చెప్పేవారు.
ఆమె నటించిన చిత్రాలు మొదటి సినిమా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చిన ధర్మాంగద కాగా, సంసారం, పెళ్లి చేసి చూడు, బ్రతుకు తెరువు, కన్యాశుల్కం, దొంగరాముడు, చరణదాసి, శ్రీ గౌరీ మహత్యం, భాగ్యరేఖ, మాయాబజార్, తోడికోడళ్ళు, దొంగల్లో దొర, సామ్రాట్ విక్రమార్క, అప్పుజేసి పప్పుకూడు, మాంగళ్యబలం, కృష్ణలీలలు, భాగ్యదేవత, జయభేరి, శాంతినివాసం, ఇద్దరు మిత్రులు, పెళ్లి కాని పిల్లలు, భార్యాభర్తలు, వాగ్దానం, వెలుగు నీడలు, శభాష్ రాజా, కలసి ఉంటే కలదు సుఖం, మంచి మనసులు, రక్త సంబంధం, సిరి సంపదలు, గుండమ్మ కథ, తిరుపతమ్మ కథ, నర్తనశాల, పరువు ప్రతిష్ట, చదువుకున్న అమ్మాయిలు, మో మురళీకృష్ణ, మూగ మనసులు, డాక్టర్ చక్రవర్తి, ఉయ్యాల జంపాల, నవరాత్రి, సంగీతలక్ష్మి, ఆస్తిపరులు, కన్నె మనసులు, బ్రహ్మచారి, సుఖదుఖాలు, ఉమ్మడి కుటుంబం, అత్తగారు కొత్త కోడలు, వింత కాపురం, బుద్ధిమంతుడు, ఆత్మీయులు, అల్లుడే మేనల్లుడు, బాలరాజు కథ, దసరా బుల్లోడు, అమాయకురాలు, కాలం మారింది, కొడుకు కోడలు, మేనకోడలు, అందాల రాముడు, ముత్యాల ముగ్గు, సెక్రటరీ, గోరంత దీపం, రాధాకృష్ణ, కార్తీక దీపం, వియ్యాలవారి కయ్యాలు, చుట్టాలున్నారు జాగ్రత్త, పెళ్లి చూపులు, బంధువులొస్తున్నారు జాగ్రత్త. పంతొమ్మిది వందల తొంభై మూడులో వచ్చిన వన్ బై టూ చివరి సినిమా వచ్చి ఎస్పి పరశురామ్ గారిది. ఎస్పి పరశురామ్ అనే సినిమా, దాంట్లో చిరంజీవి గారి సినిమా అది. చిరంజీవి గారు శ్రీదేవి గారు కలిసి నటించారు. ఆ సినిమాలో చివరిగా నటించారు. భర్త వచ్చి జీవిత భాగస్వామి వచ్చి పెద్దబొట్ల చలపతిరావు గారు. ఆయన లాయరు, ప్లే జడ్జిగా, హైకోర్టు జడ్జిగా వ్యవహరించారు. సూర్యకాంతమ్మ గారికి వచ్చిన అవార్డులు వచ్చి మహానటి సావిత్రి స్మారక అవార్డు, పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ లభించాయి. సూర్యకాంతమ్మ గారు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సమీపంలోని వెంకట కృష్ణారాయపురంలో నివసిస్తున్న తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగారు. తన తల్లిదండ్రులకు పద్నాలుగో సంతానం. వీరిలో పది మంది పిల్లలు మరణించారు. ఆరేళ్ల వయసులో నృత్యం, పాటలు నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల యాభైలో హైకోర్టు న్యాయమూర్తి అయిన పెద్దిభొట్ల చలపతిరావు గారితో వివాహం జరిగింది. అమ్మ వేధింపులకు కోడళ్ళు అదిరిపడాల్సిందే. సూటిపోటి మాటలకు తోడికోడళ్ళు బెదరాల్సిందే. ఆమె నోటికి భర్త జడవాల్సిందే. ఆమె ఏం చేసినా ఇరుగు పొరుగు వారు నోరు మూసుకోవాల్సిందే. తెరపై ఆమె కనిపిస్తే అగ్ర హీరోలైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అయినా సరే మిన్నకుండిపోవాల్సిందే. అత్తంటే రాక్షసి అనే ముద్ర పడేలా వెండితెరపై ఆమె ప్రదర్శించిన గయ్యాళితనాన్ని అసహించుకొని తెలుగువారు లేరు. కానీ వ్యక్తిగతంగా ఆమె అంటే అందరికీ ఎంతో అభిమానం. సినిమాల్లో ఆమెను చూసి బెదిరిపోయిన వాళ్లే ఎదురుగా కనిపిస్తే ఎంతో ఆప్యాయంగా పలకరించేవాళ్ళు. ఆ నటి మరెవరో కాదు, సూర్యకాంతం. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన తూర్పుగోదావరి జిల్లా కాకినాడ సమీపంలోని వెంకట కృష్ణారాయపురం పురం అనే గ్రామంలో జన్మించారు. నేడు సూర్యకాంతం గారి తొంభై ఐదవ జయంతి.
గయ్యాళి గంగమ్మగా తెలుగు ప్రేక్షకులను కీర్తించే సూర్యకాంతమ్మ గారు ఆ గయ్యాళితనాన్ని అందిపుచ్చుకున్నది సాధనా వారి సంసారం పంతొమ్మిది వందల యాభైలో రిలీజైన ఈ చిత్రం ద్వారా. అందులో రేలంగికి తల్లిగా శేషమ్మగా సూర్యకాంతం గారు నటించారు. ఆ సినిమాలో సూర్యకాంతానికి తోడు మరో గయ్యాళి వెంకమ్మ పాత్రను బెజవాడ కాంతమ్మ గారు పోషించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్రీ రాజరాజేశ్వరి ఫిలిం కంపెనీ వారు కెబి నాగభూషణం గారి దర్శకత్వంలో నిర్మించిన సౌదామిని చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారి పక్కన హీరోయిన్గా హేమవతి పాత్ర కోసం సూర్యకాంతానికి కబురెళ్ళింది. అయితే అంతకుముందే ఒక కారు ప్రమాదం వల్ల ఆమె ముఖం నిండా గాయాలయ్యాయి. దీంతో హీరోయిన్ అవకాశం వచ్చినట్టే వచ్చి చేజారింది. సంసారం చిత్రం చూసిన తర్వాత ఒక బాలీవుడ్ నిర్మాత హిందీ సినిమాలో సూర్యకాంతాన్ని హీరోయిన్గా బుక్ చేశారు. తనకు ఇవ్వజూపిన పాత్ర కోసం గతంలో మరొక నటిని ఎంపిక చేసి తొలగించినట్టు సూర్యకాంతం గారికి తెలిసింది. మానవత్వపు విలువలు పోషించే పాటించే సూర్యకాంతం గారికి ఆ నిర్మాత చేసిన పని నచ్చలేదు. వెంటనే మరో కారణం చూపి ఆ అవకాశాన్ని ఇష్టపూర్వకంగానే వదులుకున్నారు. ఒకరిని బాధపెట్టి సంతోషంగా ఉండటం ఆమెకి నచ్చేది కాదు. ఆ తర్వాత ఆమెకు హీరోయిన్ పాత్రలు రా రాకపోవడంతో సహాయక పాత్రలు, ముఖ్యంగా గయ్యాళి పాత్రలకే పరిమితం కావలసి వచ్చింది. అంతవరకు గయ్యాళి పాత్రలకు పేరెన్నికగన్న శేషమాంబను పక్కన పెట్టి పంతొమ్మిది వందల యాభై మూడులో వచ్చిన కోడరికం చిత్రంతో గయ్యాళి పాత్రలకు ట్రేడ్ మార్క్గా సూర్యకాంతం గారు నిలిచారు. తన హావభావాలతో వెటకారం రంగరించి గయ్యాళితనాన్ని ప్రదర్శిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకున్నారు. ఆ తరువాత చిరంజీవులు, మాయాబజారు, దొంగరాముడు, తోడికోడళ్ళు, మాంగళ్యబలం, వెలుగునీడలు, అత్తా ఒకింటి కోడలే, ఇల్లరికం, భార్యాభర్తలు వంటి అనేక సినిమాల్లో సూర్యకాంతం గారు వైవిధ్యభరమైన సహజ నటన ప్రదర్శించారు. భానుమతి గారు నిర్మించిన అన్ని సినిమాల్లోనూ సూర్యకాంతం గారు తప్పకుండా ఉండేవారు. ఆమె గయ్యాళితనమంతా సినిమాల్లోనే, బయట మాత్రం చాలా సున్నిత మనస్కురాలు. ఒక సినిమాలో చిత్తూరు నాగయ్య గారిని నానా మాటలు అని తిట్టే సన్నివేశంలో నటించాల్సి వచ్చింది. షాట్ అయిపోయిన తర్వాత ఆమె నాగయ్య కాళ్ల మీద పడి క్షమాపణలు వేడుకున్నారు. అప్పట్లో సూర్యకాంతం అనే పేరును పిల్లలకు పెట్టేందుకు తల్లిదండ్రులు జడిసే విధంగా ఆమె ఆ పాత్రలపై పూర్తి స్థాయిలో అధికారం చలాయించారు. చక్రపాణి లాంటి అగ్ర నిర్మాతే సూర్యకాంతాన్ని దృష్టిలో ఉంచుకునే గుండమ్మ కథ సినిమా నిర్మా నిర్మించారంటే, పైగా అక్కినేని, ఎన్టీఆర్ వంటి అగ్ర హీరోలు నటించిన ఆ సినిమాకి గుండమ్మ కథ అనే టైటిల్ పెట్టి విజయం సాధించారంటే సూర్యకాంతం ఎంతటి మహానటో అర్థమవుతుంది. పంతొమ్మిది వందల యాభైలో హైకోర్టు జడ్జి గారైన పెదబట్ల చలపతిరావు గారితో వివాహం జరిగింది. వీరికి గాను పిల్లలు లేరు. తన సోదరి పిల్లల్ని తీసుకొని తను దత్తత తీసుకొని పెంచుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మంది మాత్రం మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీరు please subscribe and support my channel Gundimeda vlogs. నాకు ఇంకో ఛానల్ ఉందండి, సంతోష్ వెజ్ ఫుడ్ ఫుడ్ అని. ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే ఉంటుంది. ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. మీకు సూర్యకాంతమ్మ గారి పాత సినిమాలన్నీ యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. ఎంతో బాగుంటాయి ఆవిడ పాటలు కానీ, ఆవిడ ఆవిడ మీద చిత్రీకరించిన పాటలు భలే ఉంటాయండి. రేలంగి గారు, సూర్యకాంతమ్మ గారి పాటలు, భార్యాభర్తల సినిమా వాటిల్లో చాలా బాగుంటాయి సూర్యకాంతమ్మ గారి. ఆవిడ్ని సూర్యకాంతం అని అని అనబుద్ధి కాదండి, సూర్యకాంతమ్మ గారే అని అనబుద్ధి అవుతుంది. నిర్మలమ్మ గారిని కూడా అంతే, నిర్మల అనబుద్ధి కాదండి, నిర్మలమ్మ గారే అని అనిపిస్తుంది. అలా ఉంటారు వాళ్ళ పాత్రల ద్వారా, వాళ్ళ సహజ నటన ద్వారా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. చాలా సహజ మరణం పొందారండి. డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల తొంభై ఆరు చెన్నైలో మరణించారు. తండ్రి పేరు వచ్చి పొన్నాడ అనంతరామయ్య, తల్లి పేరు వచ్చి వెంకటరత్నమ్మ. సహజ నట కళా శిరోమణి, హాస్య నట శిరోమణి, బహుముఖ నటనా ప్రవీణ, రంగస్థల శిరోమణి ఆమెకు వచ్చిన బిరుదులు. వీరికి పిల్లలు లేరండి. కానీ తను తను షూటింగ్లో ఉన్న వాళ్ళందరినీ తన ఒక తల్లిలాగా అందరినీ దగ్గరికి తీసుకునేవారు. అందరితోనూ ప్రేమగా ఉండేవాళ్ళు. ఇంట్లో నుంచి పెద్ద క్యారేజ్ పట్టుకుని అన్ని రకాల పిండి వంటలు వండుకొని తీసుకొచ్చి ఆ షూటింగ్లో ఉన్న వాళ్ళందరికీ ఆ గ్యాప్లో అందరికీ పెట్టి వాళ్ళు తింటుంటే తను చూసి సంతోషించే మనస్తత్వం కలగా కలవారు సూర్యకాంతమ్మ గారు. ఆవిడ పేరు తర్వాత ఎవరు తమ పిల్లలకు పెట్టలేదంటే చూడండి ఆవిడ పాత్ర ఎంత బాగా నటిస్తారు. సూర్యకాంతం అని అంటేనే గయ్యాళి పాత్ర, ఆ పేరుకే గయ్యాళితనం అనే వచ్చేలాగా ఆవిడ నటించారు. ఆవిడ నటనా జీవితం చాలా మంచిదండి. ఆవిడ చాలా మంచి నటీమణి. ఆవిడ హిట్ పేరు అండి. ఆవిడ రేలంగి సూర్యకాంతం, రమణారెడ్డి సూర్యకాంతం, ఎస్వి రంగారావు గారు సూర్యకాంతం, ఎవరి పక్కనైనా సరే ఆవిడ సరిపోయేది. మొదట హీరోయిన్గా ట్రై చేసి అవకాశం వచ్చిన తర్వాత అనుకోకుండా గయ్యాళి పాత్రల ద్వారా మన మనసులో అందరి దగ్గరికి చేరు ప్రేక్షకుల మనసులో స్థానాన్ని కల్పించుకున్న నటీమణి వచ్చి సూర్యకాంతమ్మ గారండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. శతజయంతి సందర్భంగా సూర్యకాంతమ్మ గారి గురించి గుర్తు చేసుకుందామని ఈ శీర్షిక చేశాను. ఆంధ్రుల అభిమాన గయ్యాళి అత్త పాత్ర సూర్యకాంతమ్మ గారిది.
చివరి సినిమా వచ్చి ఎస్పి పరశురామ్ అండి. అది చిరంజీవి గారిది, శ్రీదేవి గారు కలిసి నటించిన సినిమా. అలానే గోవిందా గోవిందాలో కూడా కనిపిస్తారు. ఎక్కువ గయ్యాళ అత్త పాత్రలే నటించారు. నటించిన అన్ని అన్ని గయ్యాళ పాత్రలోనే నటించారు. దాంట్లో జీవిస్తారని చెప్పాలి, నటించారని కాదు, జీవించారనే చెప్పాలి. Please support and subscribe my channel Gundimeda Vlogs. Thank you for visit my channel. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. సూర్యకాంతమ్మ గారు తెలుగు సినిమాలో నటించిన భారతీయ మహిళా నటి. నారద నారది అనే సినిమాలో క్యారెక్టర్ నటిగా సినీ పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆమె తొలిసారిగా కోడరికం చిత్రంలో ప్రధాన పాత్రలో నటించారు. ఇది ఆమె ప్రజాదరణ పొందింది. ఆమెకు మహానటి సావిత్రి స్మారక పురస్కారం లభించింది. ఆమె మాయాబజార్, గుండమ్మ కథ మరియు తోడుకోడళ్ళు వంటి హిట్ చిత్రాలతో మంచి పేరు సంపాదించుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.